అంటే అది ప్రేమకు చిహ్నం అండి. అవయవాలు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు. మన కళ్ళు దానం చేయడం అంటే చిన్న విషయం కాదు. మన రక్తాన్ని దానం చేయడం అంటే అది ఇవ్వగలిగే స్వభావం ఉంది కాబట్టి, ఆ మానవీయత మనలో ఉంది కాబట్టి, ఆ ప్రేమతత్వం మనలో ఉంది కాబట్టి, సాటి మనిషిని ఆదుకోగలిగిన ఆ సంస్కారం మనలో ఉంది కాబట్టి ఇది ఒక మానవీయ ఉద్యమం, ప్రేమతో ఇచ్చే ఉద్యమం. మనకున్నదంతా మనం ఇచ్చేస్తున్నామండి. మన దగ్గర ఏమీ దాచుకోవట్లేదు. ఎందుకంటే మన దగ్గర ఏది ఉండదని మనకు తెలిసిందే. ఎందుకు దాచుకోవాలి? మేము చనిపోయేటప్పటికి మా అకౌంట్ లో 10 రూపాయలు కూడా లేకుండా చనిపోతే మాత్రమే మేము నిజంగా అంబేద్కర్ గారు చెప్పిన pay back to the society అనే దానికి సరైన న్యాయం చేయగలుగుతాం. మేము కూడా కూడబెట్టుకున్న ఆస్తులు వెళ్ళామనుకోండి, ఇక మేము కూడా స్వార్థపరులమే. అది మేము సావిత్రిబాయి పూలే నుంచి నేర్చుకున్నాం. వాళ్ళ పిల్లలు కూడా వద్దని మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సర్వస్వాన్ని సమాజానికి అర్పించారు, త్యాగాలు చేశారు, మనకు అక్షరభిక్ష పెట్టారు. ఈవేళ ఆడవాళ్ళ సమానత్వం గురించి, హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం, మగాళ్ళతో పాటు అభివృద్ధి చెందగలుగుతున్నాం. ఇంకా అక్కడక్కడ ఇంకా మన అసమానత్వానికి, లింగ వివక్షతకి, అణిచివేతకి గురవుతున్నా కానీ అంబేద్కర్ గారి దయ వల్ల ఇంకా మనకి ఈ వెలుగు వచ్చింది. ఇంకా రావాల్సింది ఉంది. మాట్లాడగలుగుతున్నాం, ప్రశ్నించగలుగుతున్నాం, శాసనాలు చేయగలిగే స్థితికి వెళ్తున్నాం. పరిపాలన కూడా పాలించి పెంచే తల్లులను పరిపాలించగలమని కూడా నిరూపించగలుగుతున్నాం. ఇన్ని రంగాల్లో మన శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకుంటున్నామంటే ఇటు ఉద్యమ రంగంలో, సేవా రంగంలో, విద్యారంగంలో ఎక్కడికి వెళ్ళినా కానీ మనము శక్తివంతులమే. మన అబలలం కాదు, సబలమే, సబలమే అని రుజువు చేయాలి. ఆ అమ్మ సావిత్రిబాయి పూలే చదువుకున్నాం. వాళ్ళు చెప్పిన ఆశయాలు, ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో అవి చదువుకోవడానికి పరిమితం చేయకుండా, చెప్పడానికి పరిమితం చేయకుండా వాటి ఇంప్లిమెంటేషన్ చేయాలనుకున్నాం. అందుకని ఈవేళ యూనివర్సిటీస్ నన్ను పిలుస్తాయండి. దేనికంటే ఇదే, what is the relevance of the Mahatma Jyotirao Phule's ideas in practice and ఎలా అమల్లో చేస్తున్నాము, అమలు ఎలా చేస్తున్నాం, దాన్ని ఎలా సొసైటీకి అన్వయిస్తున్నాం, ఈ పని మేము చేయగలుగుతున్నాం. వారు చెప్పిన సిద్ధాంతాలు, సూత్రాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆచరించడమే మేము సావిత్రిబాయి పూలే ట్రస్ట్ గా మేము చేశామండి. ముందుకెళ్ళాం. ఒకప్పుడు మమ్మల్ని చూసి ఎక్కడ అవయవాలు అడుగుతామో, ఎక్కడ శరీరాన్ని అడుగుతామని దారి తప్పి పక్కదారులు వెళ్ళిపోయే నా స్నేహితులు, నా ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు నన్ను వెతుక్కుంటూ వస్తారు. ఈవేళ మీ జిల్లా కూడా వచ్చానంటే ఇదిగో ఇక్కడ ఈయన ద్వారా ఇక్కడ అనేక మంది బాడీ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి.